Welcome to YLR 9 news. రొయ్యల చెరువును ఏర్పాటు చేసిన మహిళా రైతు రజిత వెంకటరామిరెడ్డి. ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలోని నెల్లూరు, చీరాల, బాపట్ల తదితర ప్రాంతాలకు విహారయాత్రకు వెళ్లిన Yellareddy market committee chairman Rajitha అక్కడి రొయ్యల చెరువులను చూసి తమ ప్రాంతంలో సైతం ఇలాంటి రొయ్యల చెరువులను ఏర్పాటు చేస్తే బాగుంటుందని అనుకున్నదే తడువుగా అక్కడి ప్రాంత వాసుల ద్వారా వివరాలను తెలుసుకుని తన స్వగ్రామమైన జంగమాయిపల్లిలో 5 ఎకరాల్లో రొయ్యల చెరువును ఏర్పాటు చేసింది. 5 ఎకరాలలో రొయ్యల చెరువులు. ఎల్లారెడ్డి మండలంలోని జంగమాయిపల్లి గ్రామానికి చెందిన మహిళా రైతు ఏఎంసీ చైర్పర్సన్ రజితారెడ్డి తనకున్న వ్యవసాయ భూమిలో 5 ఎకరాల్లో కోటి రూపాయలతో రొయ్యల చెరువును ఏర్పాటు చేసింది. తాను ఆంధ్రప్రదేశ్లో విహారయాత్రకు వెళ్లిన సమయంలో అక్కడి వాతావరణం, రైతులు సాగు చేస్తున్న రొయ్యల చెరువును చూసి చాలా సంతోషం కలిగిందన్నారు. తాను సైతం వరి పంటలతో పాటు ఇలాంటి రొయ్యల చెరువు ఏర్పాటు చేసి అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతో రొయ్యల చెరువును ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్ రొయ్యల చెరువు రైతుల సలహాలతో రొయ్యల సాగు. ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలోని నెల్లూరు, గూడూరు, బాపట్ల తదితర ప్రాంతాల్లో రొయ్యల సాగు చేస్తున్న రైతుల వద్ద వారు సాగు చేస్తున్న విధానం, పద్ధతులను తెలుసుకుని గత నెలలో రొయ్యల చెరువును ఏర్పాటు చేయడం జరిగింది. 3 నెలల్లో రొయ్యల పంట. రొయ్యలలో వర్షామి, టైగర్ బాంటి రకరకాల రొయ్యలు ఉంటాయి. వీటిలో రకతమనామి అనే రకానికి చెందిన రొయ్యలను సాగు చేస్తోంది. 5 ఎకరాల సాగులో ఉన్న రొయ్యల చెరువులో 11 లక్షల రొయ్య పిల్లలను ప్రస్తుతం సాగు చేస్తున్నారు. రొయ్యలకు ప్రతిరోజు 4 పూటల దాణాను వివిధ రకాల పద్ధతుల్లో అందించడం జరుగుతుందని, నీటిని వంటి పిల్లల్లా కాపాడాల్సి వస్తుందని అన్నారు. వీటికి 24 గంటల పాటు వెలుతురు, ఆక్సిజన్ అందించాల్సి ఉంటుందన్నారు. పాములు రాకుండా ఫెన్సింగ్, పక్షులు రాకుండా నెట్ ఏర్పాటు చేశామని అన్నారు. వెంట్రుక మందంలో ఉన్న మీసాల రొయ్యలు 3 నెలల పాటు వాటికి దాణా అందించడం జరుగుతుందన్నారు. 3 నెలల తర్వాత వాటిని అమ్మడం జరుగుతుందన్నారు. కిలో 350 రూపాయల ధర పలకడంతో వాటి ద్వారా లాభాలను ఆర్జించవచ్చని అన్నారు.
నేను రజిత వెంకటరామిరెడ్డి, మా విలేజ్ జంగమాయపల్లి, ఉమ్మడి కామారెడ్డి డిస్ట్రిక్ట్. మాది ఒక రైతు కుటుంబం. చాలా కష్టపడ్డాము. ముందు నుంచి కూడా అన్ని డైరీ కానీ పోల్ట్రీ ఫామ్ కానీ అన్నీ చేసినాము. అందులో మేము ఒకసారి ఆంధ్రాకి టూర్ వెళ్ళినాము. టూర్ వెళ్ళినప్పుడు కొన్ని వందల ఎకరాల ఈ రొయ్యల చెరువులు చూసినాము. సరే మనకు కూడా చేద్దాము, ఎందుకు మనతో కాదు అనే ప్రయత్నం ప్లాట్ అంతా డెవలప్ చేసుకొని మేము 1 కోటి రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెట్టి రొయ్యల చెరువు ఏర్పాటు చేయడం జరిగింది. సరే మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము. సరే, ఎవరికి చెప్పొద్దు, సక్సెస్ అయ్యే వరకు అనుకున్నాము, కానీ అనుకోకుండా మీరు రావడం వల్ల దీన్ని చూపించడం జరిగింది. ఏదైనా మనం చేస్తే ఎందుకు కాదు అనే ఉద్దేశంతోనే ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇంచుమించు ఒక 5 ఎకరాల యూనిట్ పెట్టాము. చాలా కాస్ట్. దీనికి మన తెలంగాణ ప్రభుత్వం సబ్సిడీ గురించి మేము ఆల్రెడీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి అడిగితే ఫిషరీస్కి ఉన్నది కానీ ఈ ప్రాన్స్కి లేదని చెప్పారు. మన గవర్నమెంట్ కూడా మనకు సహకారం అందిస్తే మాకు కూడా కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మమ్మల్ని చూసి రైతులు కూడా అంత వ్యవసాయమే, ఇక్కడ భూములు ఉన్నాయి కానీ అందరు వ్యవసాయమే చేస్తారు. సరే, పంట మార్పిడి లాగా ఉంటది, డెవలప్మెంట్ కూడా ఉంటదని ఈ రొయ్యల చెరువు కాన్సెప్ట్ పెట్టుకున్నాము. దీనికి ప్రభుత్వం సహకరిస్తే మమ్మల్ని చూసి ఇంకా వేరే వాళ్ళు కూడా దాని గురించి ఏర్పాటు చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ రోజు ఇది మాట్లాడడం జరిగింది. గవర్నమెంట్ దయచేసి గవర్నమెంట్ ఏదున్నా దీనికి సబ్సిడీ ఇవ్వాలని కోరుచున్నాను.
Audio Jungle.